హలో అండి అందరికీ నమస్కారం. హలో అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు గరక కోసం వచ్చాము.
ఇప్పుడు yodhachandu
అబ్బో ఊగిందిరా ఇప్పుడు ఇది. నేను ఇద్దరం సెల్ ఫోన్ పట్టుకుంటే ఎవర్రా కట్ చేసేది?
వినాయక చవితికి వినాయకుడు పెట్టుకునేటప్పుడు మనకి గరక కావాలి కదా.
జరుగు, కొంచెం భయం అవుతుంది ఇక్కడ వెహికల్స్. జరుగురా బాబు కొంచెం.
మంచిగా నిలబెట్టాను పీకు.
పట్టు.
ఏ కింద నుంచి పీకు మంచిగా.
మంచిగా పట్టుకో. ఎట్లా
యాక్చువల్గా మాకు కార్లో కవర్ పెట్టుకున్నా నేను.
కవర్ లేదు.
నేనే ఉమాకు చెప్పిన ఇప్పుడు కార్లో కవర్ ఉంచు సంచని. ఏదో చిన్నది ఇగో ఈ మాత్రం అయితే ఉంది.
గడ్డి బిక్తున్నా అమ్మయ్య.
అందరు మమ్మల్ని చూసుకుంటూ పోతా ఉన్నారు.
ఇదిగోండి గరక.
వీళ్ళేంటి
మా ఇంట్లో వినాయకుని పెట్టడానికి విజయవాడ నుంచి వస్తుంది గరక.
ఎస్, విజయవాడ నుంచి ఆన్ the way Hyderabad.
మా వెంచర్లో మర్చిపోయి వచ్చామండి. మా వెంచర్లో మర్చిపో.
ఏయ్ మంచిగా
నువ్వు అసలు కవర్ ఒక చేత పట్టుకున్నావు. వీడియో తీసుకోవాలి.
ఇదెందుకు
అయ్యా రాని రాని. ఒరే ఏ ఆకైనా మంచిదేరా. అసలు వినాయక దానికి అన్ని ఆకులు పెడతారు తెలుసా.
చాలే ఇక చాలే.
ఏం చాలు, సరిపోదు, చాలా కావాలి.
అవునా?
మరి
లారీ పోతే
ఒక్కసారి ఇట్లు ఊగింది చూడు ఎట్లు ఊగుతుందో.
లారీ పోయినప్పుడు ఎక్కువ కార్లకి ఏం కాదులే. అందరు మమ్మల్ని చూసుకుంటూ పోతా ఉన్నారు.
సో మేము మంచి పని చేస్తున్నాం.
ఇక్కడ పూలు కూడా ఉన్నాయి,
ఎట్లా గడ్డి కట్ చేస్తారు కాబట్టి
కలర్స్ కలర్స్ పూలు. యాక్చువల్గా మీదేంటి బాబు, మీరు కొనుక్కోలేదా అనుకోవచ్చు.
ఎందుకు కొనుక్కోవడం కాదండి, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలో దానికే పెట్టాలి.
అంటే మనం ఇలా తీసుకెళ్తే కూడా వస్తుంది కదా. అంటే మా ఎక్కడి నుంచో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు కూడా ఇట్లా.
వీడు మాటలు చెప్పడం సరిపోయింది. చూడండి ఏం గడ్డి చేయట్లేదు.
అది పట్టుకున్నా కదా, నేను పట్టుకున్నా కదా కవరు. కాదు కవర్ మొత్తం ఇది ఒకటే నింపినవి
సరిపోద్దురా సరిపోదురా నాన్న. నువ్వు తర్వాత మళ్ళీ ఉమాకు తంట చూడు, సరిపోదు.
చాలే ఇక. నేను ఇంకో కవర్ తెచ్చినా అయిపోయేది కదా.
ఇంకోటి ఉంది, నా బట్టల కవర్ ఉంది కదా, బట్టలు దాంట్లో పెట్టి దీపో. ఇంకా వెళ్ళేటప్పుడు ఏ కూరగాయలు
ఏ మట్టి మట్టితో చేయకు.
ఉండని రా, మట్టి ఏమవుతుంది? సరే ఎట్లా
చాలు.
చాలదు మధు, చాలు చాలు అంటావు.
ఎంత పెడతావు?
కింద అంతా పెడతారు, మెయిన్ గరకే.
అవును చిన్నదే కదా మళ్ళీ, పెద్ద పెద్ద కాదు కదా. చిన్న వినాయకుడికి నువ్వు ఎంత పెడతావు చెప్పు?
చూడండి చాలా అంటుండు.
కారు అక్కడ పెట్టి మేము ఇటు వచ్చినాం అనమాట. చాలే పాలే పూలు పోయి.
అలాగే అయ్యగారు, పట్టండి అయ్యగారు. ఇంకేం వద్దా అయ్యగారు?
ఇంకేం పూలు ఒకటి పోయి, మామిడి ఆకు, సీతాఫలాకు.
మామిడాకు మా ఇంట్లో ఉంది, మా ఇంట్లో ఉంది అయ్యగారు.
మీ అవును, మనకు మీ వెంచర్లో అయితే అన్నీ దొరికాయి కదా, ఎలక్కాయలు కూడా ఉండేవి.
మా వెంచర్లు అన్నీ దొరికేవి. అవును, ఎలక్కాయలు పోయినసారి కూడా అక్కడే కోసినాం మేము. ఇదిగో.
యాక్చువల్గా ఇక్కడ మొక్కజొన్న తోటలు కూడా ఉన్నాయి. అవును, మొక్కజొన్న తోట ఓ ఇక్కడే ఉంది.
అవును, వాళ్ళు ఏమనుకుంటారు
సారీ అండి, మీ మొక్కజొన్న తోటలో గుర్తుపడతారా మీరు?
గుర్తుపట్టండి, వీడే దొంగ.
ఇంకా మేము కొయ్యలే, అసలు ఉన్నాయో లేవు.
ఇవి పెట్టచ్చా? ఇప్పుడు రాలిపోతాయి మరి, పోయేసరికి రాలిపోతాయి.
ఈ వద్దులే మరి పూలు
పూలు పోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్దాం. ఇవి రాలిపోతాయి. మెయిన్ ఆకులు పత్ర, ఇగో అన్ని పత్రాలు వేయచ్చురా. ఏదో పప్పు పత్ర ముళ్ళు ఉన్నది, అన్ని రకాల పత్రాలు వేయచ్చు సార్. ఇది ఒక పత్రం,
ఇగో ఇది అబ్బా ముళ్ళు ఉన్నాయి.
ముళ్ళు ఉన్నాయి నువ్వు అలా ఇగో దాంట్లో ఇలా కూర్చో.
చాలు.
దా,
ఆ కలర్
ఐదారు రకాల పత్రాలు వేస్తారు, కాయలు పత్రాలు.
అవును, అగో అవి అవి
పట్టుకో పట్టుకో. దా. ఏవి అటుపక్క పోవాలి పద.
అవి ఆపోజిట్.
ఓ నువ్వు జాగ్రత్త అయ్యా. ఇవన్నీ ఆకులు కూడా వేస్తారు కదండి.
కాదు, మనం రోడ్డు మీదకి వస్తున్నా ఏమంటారుగా.
రోడ్డు మీదకి వస్తున్నా ఏమన్నారా? ఏమో నాకు తెలియదు.
అయినా ఇవి
దేవుడికేలే కొన్ని. చాలు చాలు.
అన్నీ కోసిన తర్వాత మాకు డౌట్ వచ్చింది,
ఏంటి
రోడ్డు మీదకి వస్తున్నాం, గవర్నమెంట్ మన ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారు.
ఏమన్నా అనుకుంటారా ఏంటండి? నాకు డౌట్.
ఏం లేదు, ఎందుకంటే మనమే గవర్నమెంట్.
ఏమనుకోకండి, దేవుడి కోసమే, తప్పైతే క్షమించండి.
లేదు, ఎట్లాగో ఇవి ఎండకి వేస్ట్ అయిపోతాయి, రాలిపోతాయి.
అవునా, దేవుడి దగ్గరికేగా
మళ్ళీ మనం తెంపుతూ ఉంటే మళ్ళీ పూస్తూ ఉంటాయి.
రావట్లేగా.
మనం చెట్టు కాదుగా తీసేసేది, అదొకటి రాలిపోతుంది, ఇవి అవి కూడా రాలిపోతాయేమో కదా అవి.
అవి రాలిపోతాయి. చేయి నొప్పి వస్తుంది.
ఇంకేం దాని అదే అదే అదే
ఏంటి గడ్డ జిల్లెడు కూడా పెడతారు. అటు ఇటు ఒరే వద్దు, మాది కారు వస్తుంది వెనకరా. అటు వెళ్దాం అటు వెళ్దాం.
ఓ అక్కడ మీద ఇది నేనే చూసాను.
జాగ్రత్త చూసుకో. కార్ తీసుకురా, పోయేదారిలో అని కోసుకో.
ఒక్కదాన్ని ఇగో ఉన్నాయి.
కార్ తీసుకురా.
నువ్వు నా ఫోన్ పట్టుకో. నేను మొక్కజొన్న తీసుకుని వస్తాను. రెండు చాలుగా,
ఏంటి ఏంటి దొంగతనం చేస్తావు ఇప్పుడు నువ్వు?
రెండు చాలు కదా.
రెండు సార్లు వద్దు మధు, వద్దు వద్దు, అట్లా దగ్గకు. ఇక్కడ ఉంది, జస్ట్ అడుగుదాం.
ఏం కాదు, ఏం కాదు. ఎవరు ఉంటారు ఇక్కడ అడగడానికి?
ఎవరో ఒకరు ఉండరా.
ఎవరు
ఏ పాప చిన్న గోయికురా,
చిన్నవి కాదు బాబా, పెద్దవి ఉన్నాయి.
కంకులు ఉన్నాయి దానికి.
మరి నేను చెప్పేది ఏంది, కంకుల్లో పెడతారు కదా. ఒక రెండే. ఇది ఎవరిదో మాకు తెలియదు, సారీ అండ్ thanks.
ఏ ముళ్ళులు ఉంటాయి, నేను పోయినానా?
నీకు కూడా ఉంటాయి కదా.
అరే అవసరమా మధు, వద్దులేరా. అరే తెలియని ప్లేస్లో మధు. నువ్వు వెళ్ళటం ముఖ్యం కాదు, రావటం ఇంపార్టెంట్. ఏమైంది? ముళ్ళులు ఉంటాయి మధు, వద్దులేరా. పోయేదారులు ఇంక చూద్దాం మధు, మధు మధు పోయేదారిలో చూద్దాం దా. ఒరేయ్ పోయేదారులు <laughs> ఎలా వెళ్ళావో అలా వచ్చావా?
అక్కడ పోవచ్చు ఇక్కడ నుంచి.
లేదు అక్కడ అట్లా కనిపిస్తుంది కానీ ఇంక దారి లేదు, ఏదో ముళ్ళు ఉంటాయి మధ్యలో,
అది ఈయనే ఉన్నాయి కదా.
అట్లే అనిపిస్తాయి. పట్టుకో.
ఇట్లా.